హాయ్ అండి, ఈ వీడియోలో బల్లుల్ని పోగొట్టడానికి ఒక మంచి లిక్విడ్ని అయితే కనుక తయారు చేసుకుందాం. దీనికోసం ఒక చిన్న గిన్నె తీసుకున్నాను. ఈ విధంగా నిమ్మరసాన్ని అయితే కనుక ఒక అరచక్క వరకు నిమ్మరసాన్ని తీసుకోవాలి. నిమ్మరసం అనేది పుల్లగా ఉంటుంది కదా, పుల్లగా ఉండడం వల్ల ఏమవుతుందంటే బల్లి అనేది త్వరగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవడానికి బాగా పనిచేస్తుంది అనమాట. ఒకసారి దీని వాసన కనుక చూస్తే కనుక బల్లులు పద్దాకి ఇంట్లోకి రావన్నమాట. బల్లులు ఉంటే చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది, గోడల మీద తిరుగుతూ ఉంటే ఒక్కొక్కసారి అన్నంలో పడిపోవచ్చు మనం, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అవి రాకోకుండా చూసుకోవడం చాలా మంచిది. న్యాచురల్గా లిక్విడ్ని తయారు చేసుకుందాము. ఈ విధంగా నిమ్మరసాన్ని అయితే కనుక ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఆ తర్వాత వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ వైట్ వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ వేసేసుకోవాలన్నమాట. వెనిగర్ కూడా బల్లుల్ని బయటికి పంపించడానికి నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. రెండు కూడా లిక్విడ్స్ చక్కగా బాగా మిక్స్ చేసేసుకుని దీన్ని ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకుని ఎక్కడైతే బల్లులు తిరుగుతాయో గోడల మీద చక్కగా స్ప్రే చేసేసారంటే మీరు మళ్ళీ అటువైపు బల్లులు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. మినిమం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ విధంగా స్ప్రే చేస్తూ ఉంటే గోడల మీద బల్లులు రాకుండా ఉంటాయి. కాబట్టి చాలా చిన్న టిప్ కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.